Hello guys, welcome back to my channel Prashu sports. Guys, UPKL అయితే చివరి దశకు వచ్చింది గాయస్. ఒక ఫోర్ డేస్లో UPKL ఫస్ట్ సీజన్ అయితే కంప్లీట్ కాబోతుంది. ఇందులో లక్నో లయన్స్ ఆల్రెడీ సెమీఫైనల్స్కి క్వాలిఫై అయిపోయింది. అది కూడా వరుసగా టెన్కి టెన్ మ్యాచెస్ విన్ అయ్యి. అలాగే సెమీఫైనల్స్కి క్వాలిఫై అయిన ఫస్ట్ టీమ్గా నిలిచింది లక్నో లయన్స్. ఆఫ్టర్ డే లెవెన్ మరో టూ టీమ్స్ కూడా సెమీఫైనల్స్కి క్వాలిఫై అయిపోయాయి. సెకండ్ టీం వచ్చేసి సంగం ఛాలెంజర్స్ సెమీఫైనల్స్కి క్వాలిఫై అయిపోయింది. అలాగే థర్డ్ టీం యమునా యోధాస్ సెమీఫైనల్స్కి క్వాలిఫై అయిపోయింది. అలాగే మరో టూ టీమ్స్ కూడా ఎలిమినేట్ అయిపోయాయి. ఆ టూ టీమ్స్ వచ్చేసి గంగా కింగ్స్ ఆఫ్ మిర్జాపూర్ సెమీఫైనల్ నుంచి ఎలిమినేట్ అయిపోయిన ఫస్ట్ టీం. అలాగే సెకండ్ టీం వచ్చేసి జెడి నోయిడా రేంజర్స్. డే లెవెన్త్న గంగా కింగ్స్ ఆఫ్ మిర్జాపూర్ చేతిలో ఓడి సెమీఫైనల్ నుంచి ఎలిమినేట్ అయిపోయింది. Three teams qualify, two teams eliminate అయిపోయాయి కదా. మిగతా three teams Kashi Kings, Awadh Ramdoot and Brij స్టార్స్లో ఏ టీంకి సెమీఫైనల్ వెళ్ళే ఛాయిస్ ఉందో చూద్దామా? అవధ్ రామదూత్స్కి అయితే ఛాయిస్ కనబడట్లేదు గాయస్. లాస్ట్ మ్యాచ్ ఓడిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ ఛాన్సెస్ అయితే లేనట్లే. కాశీ కింగ్స్ లాస్ట్ మ్యాచ్ ఓడింది కానీ దీనికి పాయింట్స్ మంచిగా ఉన్నాయి. లాస్ట్ మ్యాచ్ సిక్స్ పాయింట్స్ తేడాతో ఓడింది కాబట్టి వన్ పాయింట్ అయితే వస్తుంది. ఆ one point twenty eight point అయితే ఉన్నాయి కాశీ కింగ్స్. అలాగే బ్రిజ్ స్టార్స్ లాస్ట్ మ్యాచ్లో గెలిచి ట్వంటీ సెవెన్ పాయింట్స్తో ఫిఫ్త్ ప్లేస్లో, కాశీ కింగ్స్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నాయి. అయితే ఈ టూ టీమ్స్లో ఏ టీం సెమీఫైనల్కి క్వాలిఫై అవుతుంది అనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి గాయస్. చూద్దాం ఏ టీం సెమీఫైనల్కి క్వాలిఫై అవుతుందో. గాయస్, లాస్ట్లో చిన్న విషయం. సీజన్ స్టార్టింగ్ నుంచి ప్రతి మ్యాచ్లో మ్యాచెస్ గెలుస్తూ వస్తున్న లక్నో లయన్స్కి బ్రిజ్ స్టార్స్ అయితే బ్రేక్ ఇచ్చింది గాయస్. మ్యాచ్ నెంబర్ ఫార్టీ త్రీలో బ్రేక్ వేసింది. ఏకంగా లెవెన్ పాయింట్స్ తేడాతో లక్నో లయన్స్ ఓడించి అందరినీ ఆశ్చర్యపరిచారు. గాయస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరో కంటెంట్తో మళ్ళీ కలుద్దాం.